భగవంతుడి దయవలంగా మరి కొంచెం ఈ వరద ఉధృతి చాలా వరకు తగ్గింది. చాలా ప్రాంతాల్లో నీళ్లు కూడా తగ్గిపోయినాయి, మరి ముంపు కూడా తగ్గిపోయింది. ఇప్పుడు బాధ్యత ఏంటంటే ప్రభుత్వానికి ఏదైతే ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తున్నారో, పర్యవేక్షిస్తున్నారో, శానిటేషన్ ప్రతి చోట్ల కూడా చాలా బాగా చేస్తున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఎక్కడైనా కూడా జరగకపోతే వాటిని సరి చేసుకుంటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వెంటనే చర్యలు తీసుకుంటానికి కూడా ప్రభుత్వ అధికారులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్యూమరేషన్, ఇప్పుడంతా ప్రజలు, నేను కృష్ణలంకలో పొద్దు నుంచి తిరుగుతా ఉన్నా, నేను అందరూ కూడా బాధలో నుంచి కొంచెం బయటకు వస్తూ ఆ బాధలో కూడా ఈ ప్రభుత్వం మాకు భరోసా కల్పించింది, ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటానికి ప్రయత్నం చేసింది అనే నమ్మకంతో, అభిప్రాయంతో ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. వాళ్ళంతా కూడా నమ్మకంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో శానిటేషన్ పట్ల కానివ్వండి, వాళ్ళకి నష్టపరిహారాన్ని అందించడంలో కానివ్వండి, ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పేసి వాళ్ళు నమ్మకంతో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా భరోసా కల్పిస్తుంది ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం అందించడం లక్ష్యంగా ఏదో అరకొరగా చేసేసి మేము చేసేసామని ప్రచారం చేస్తానికి మేము సిద్ధంగా లేం. మరి నష్టపోయిన ప్రతి ఇంటికి నష్టపరిహారాన్ని అందించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. నేను.